తాము రెగ్యులరుగా కలుసుకునే సమయానికి మరియు ప్రదేశానికి వచ్చి నోవా ఎదురు చూడడం మొదలుపెట్టాడు. ఇంతలో అదుగో పిల్లలు రానే వచ్చారు.
Good morning uncle. Good morning పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
బాగున్నాము అంకుల్.
బాగా చదువుకుంటున్నారా?
ఓ చదువుకుంటున్నాం అంకుల్.
Good good. అన్నట్టు బన్నీ, నువ్వు లాస్ట్ టైం కామన్ ప్రేయర్ అనే బుక్ అడిగావు కదా, నాకు ఈరోజు కుదరక తీసుకురాలేకపోయాను. నెక్స్ట్ టైం డెఫినెట్గా తెస్తాను. లేదా నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు మా ఇంటికి ఒకసారి వచ్చినా పర్లేదు, ఇస్తాను. Sure, thank you uncle. ఇంకేంటి సంగతులు? లాస్ట్ సండే చర్చ్కి వెళ్ళారా? ఓ వెళ్ళాము అంకుల్. గుడ్. చింటూ, ఏం చెప్పారు మరి చర్చ్లో? అండ్ ఏం నేర్చుకున్నావు ఈసారి వాక్యం గురించి? లాస్ట్ సండే ఏం చెప్పారు అంటే మరి అది ఏమైంది చింటూ? మర్చిపోయాను అంకుల్. అవునా? అలా అయితే ఎలా చింటూ? మీ టీంలో నువ్వే లీడర్ అంటావు, చిన్న చిన్న విషయాలు కూడా మర్చిపోతున్నావే. సరే నువ్వు చెప్పు టింకు.
ఇరుకు ద్వారము మరియు విశాల ద్వారం గురించి చెప్పారు అంకుల్.
అవునా, నైస్. అయితే చెప్పు, నువ్వు ఏమి నేర్చుకున్నావు అండ్ నీకేమి అర్థమైంది మరి?
అంటే అది ఫస్ట్ విన్నప్పుడు నాకు అంతా అర్థమైనట్టే అనిపించింది అంకుల్. కానీ తర్వాత మళ్ళీ దాని గురించి ఆలోచిద్దామంటే అంతా కన్ఫ్యూజన్గా అయిపోయింది. అర్థం కాలేదు ఆ మెసేజ్ రియల్ మీనింగ్ ఏంటో. కొంచెం హెల్ప్ చేస్తారా అంకుల్? దాని అర్థం మీరే చెప్తారా కొంచెం?
సరే, తప్పకుండా చెప్తాను. కానీ చూడండి పిల్లలు, అంతకంటే ముందు మీకు ఇంకొకటి చెప్తాను. మనం చర్చ్కి వెళ్ళినప్పుడు ఏదో వెళ్ళామా వచ్చేసామా బైబిల్ పక్కన పెట్టేశామా అన్నట్టు అందరిలాంటి సాదాసీదా క్రిస్టియన్ లాగా ఉండకూడదు కదా. అలాంటప్పుడు మనం చర్చ్కి వెళ్ళి కూడా వేస్టే, టైం పాస్ తప్ప ఏమీ ఉండదు. ఏమంటారు? మరియు వెళ్ళాక మనం నేర్చుకునే విధానం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. విన్నది విన్నట్టు మర్చిపోకుండా దాన్ని మనం రెగ్యులర్గా పాటిస్తూ మన లైఫ్స్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి ఉపయోగపడేలా ఉండాలి. కానీ చింటూ, అసలు మనం ఏం విన్నామో కూడా గుర్తే లేకపోతే ఇంకా మన లైఫ్స్లో ఆ వాక్యాన్ని ఎలా పాటిస్తామో చెప్పు. కాబట్టి దీని గురించి మీకు ఒక స్టోరీ చెప్తాను, బైబిల్లోదే. మీలో ఫార్మింగ్ గురించి ఎవరికైనా తెలుసా?
ఓ తెలుసు అంకుల్, మా అందరి గ్రాండ్ పేరెంట్స్ ఫార్మింగే చేసేవాళ్ళు.
ఓ నైస్. అయితే మీకు రైతులు పొలంలో విత్తనాలను ఎలా చల్లుతారో తెలిసే ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు పారబుల్ ఆఫ్ the sower గురించి మాట్లాడుకోబోతున్నాము.
కొండపల్లి అనే గ్రామంలో లేవి అనే ఒక రైతు ఉండేవాడు. అతడు తనకున్న 2 ఎకరాల పొలంలో తన పంటని సాగు చేసుకుంటూ ఉండేవాడు. పొలంలో కొత్త పంట వేయాల్సిన సమయం అయినందువల్ల వెళ్ళి తన పొలంలో విత్తనాలు చల్లడం మొదలుపెట్టాడు. అలా విత్తనాలు చల్లుతుండగా కొన్ని త్రోవ పక్కన పడ్డాయి. ఆ విధంగా త్రోవ పక్కన పడ్డ విత్తనాలని పక్షులు వచ్చి తినేశాయి. తినేసి ఎగురుకుంటూ వెళ్ళిపోయాయి. కొన్నేమో మట్టి ఎక్కువగా లేని రాతి నేలలో పడ్డాయి. అక్కడ మట్టి లోతుగా లేనందువల్ల అవి వెంటనే మొలిచాయి. కానీ సూర్యుడు ఉదయించగానే వాటికి వేరు లోతుగా లేనందువల్ల అవి సూర్యరశ్మి వేడికి తొందరగా ఎండిపోయాయి. రాతి నేల అంటే మీకు తెలుసు కదా, ఆ రాతి నేల వేరు లోపలికి ఎదగకుండా ఆపివేసింది. అందువల్ల మొక్క చాలా తొందరగా చచ్చిపోయింది. కొన్ని విత్తనాలు ఏమో ముళ్ల పొదల్లో పడ్డాయి. కానీ ఆ ముళ్ల పొదలు ఆ విత్తనాలని మొలవనివ్వకుండా అణచివేశాయి. కాబట్టి ఆ విత్తనాలు మొలవక ముందే నశించిపోయాయి. కొన్నేమో మంచి నేలలో పడ్డాయి. ఆ మంచి నేలలో పడ్డ విత్తనాలు బాగా ఎదిగి ఒకటి 100 రెట్లు, ఇంకొకటి 60 రెట్లు, మరొకటి 30 రెట్లుగా ఫలించాయి. అది చూసిన రైతు ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోయాడు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
అర్థమైంది అంకుల్. అండ్ ఈ స్టోరీ ఆల్రెడీ మేము చదివాం అంకుల్.
ఏమర్థమైంది మీకు?
ఇందులో వ్యవసాయం ఎలా చేయాలో, పంట ఎలా పండించాలో బాగా చెప్పారు. వ్యవసాయం చేసేవాళ్ళు విత్తనాలను విత్తేటప్పుడు మంచి నేలలోనే విత్తాలి. అప్పుడే మనకి ఎక్కువ పంట చేతికి వస్తుంది అని అర్థమైంది.
హాహా, అది సరే. కానీ ఈ story real meaning and purpose ఏంటంటే, ఈ స్టోరీ వ్యవసాయం ఎలా చేయాలో చెప్పడానికి కాదు, దేవుని రాజ్యానికి సంబంధించిన మంచి వర్తమానం గురించి. ఇక్కడ విత్తనం అంటే దేవుని వాక్యం. విత్తేవాడు లేదా ఆ రైతు అంటే ఎవరంటే జీసస్ లేదా ఇంకా ఎవరైనా దేవుని వాక్యాన్ని బోధించే వాళ్ళు లేదా దేవుని వాక్యాన్ని ప్రకటించే వాళ్ళు కూడా అవ్వచ్చు. ఇంకా వేరు వేరు నేలల గురించి మాట్లాడాము కదా, అదేంటి అంటే ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటున్నారో వాళ్ళు అంటే ప్రజలు లేదా చర్చ్కి వెళ్ళే వాళ్ళు. మరి స్టోరీ మీనింగ్ ఏంటంటే, దేవుని రాజ్యం గురించిన వర్తమానాన్ని ఎవరైనా విన్నప్పటికీ కూడా గ్రహించకుండా ఉంటే దుష్టుడు అంటే సైతాను దాన్ని ఎత్తుకెళ్ళిపోవడానికి రెడీగా ఉంటాడు అన్నమాట. వాడు దాన్ని దొంగిలించి ఎత్తుకెళ్ళిపోయినప్పుడు విన్నవాడికి తాను ఏమి విన్నాడో కూడా గుర్తు కూడా ఉండదు. ఇంకా దేవుని వాక్యం విని అతనికి ఏమి ప్రయోజనం? త్రోవ పక్కన పడిన విత్తనం ఇతని గురించే చెప్తుంది మనకి. అలానే రాతి నేలలో పడిన విత్తనం అంటే వాక్యాన్ని విని వెంటనే సంతోషంతో అంగీకరిస్తాడు. కానీ అతడు వాక్యాన్ని తనలో లోతుగా స్వీకరించడు. అంటే తనలో వేరు లోతుగా లేనందువల్ల వాక్యం కొంతకాలం నిలుస్తుంది. కానీ శ్రమ అయినా కష్టమైనా వచ్చినప్పుడు అతడు దాన్ని వదిలిపెట్టేస్తాడు.
అలానే ముళ్ళ పొదల్లో పడిన విత్తనం ఎవరి గురించి చెబుతుంది అంటే, కొంతమంది వాక్యాన్ని వింటారు కానీ వారికి ఈ లోక సంబంధమైన విచారాలు మరియు ధనం పైన ఉండే ఆశ ఇవన్నీ కలిసి ఆ విన్న వాక్యాన్ని అణచివేస్తాయి. కనుక వారు ఫలించలేకుండా ఉంటారు. మరి మంచి నేలలో పడిన విత్తనం, వీరు వాక్యాన్ని విని గ్రహించి ఒకరు 100 రెట్లు, ఇంకొకరు 60 రెట్లు, మరొకరు 30 రెట్లు ఫలిస్తారు. కాబట్టి చింటూ, మనం ఎప్పుడూ చర్చ్లో విన్నది విన్నట్టు అక్కడే మర్చిపోయి ఇంటికి రాకూడదు. అలానే టింకు, వాక్యాన్ని విన్నప్పుడు బాగానే అర్థమైనట్టు ఉండి తరువాత దాన్ని అంత ఎక్కువగా గ్రహించకుండా వదిలేస్తే విని ఏం లాభం? ఒకవేళ కాసేపటికి ఆ వాక్యం అర్థం కాకుండా పోవడం అలాంటివి జరుగుతుంటే దాన్ని రాసుకోవడం లేదా రికార్డ్ చేసుకోవడం చేసి మళ్ళీ దాన్ని రివైజ్ చెయ్యి. ఈ విధంగా స్లోగా గుర్తుంచుకోవడం ఇంప్రూవ్ చేసుకోవాలి. అలా వదిలేయకూడదు. మనం వాక్యాన్ని ఎప్పుడూ మంచి నేలలో పడ్డ విత్తనంలా రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి. అప్పుడే మన లైఫ్లో మంచి ఫలాన్ని పొందుకొని ఎదుగుతాము. సరేనా?
సరే అంకుల్, అండ్ చాలా thanks uncle, మంచి స్టోరీ చెప్పారు. అండ్ మేము కూడా అలా మంచి నేలలో పడ్డ విత్తనం ఎలా ఎదిగిందో అలా ఉండడానికి డెఫినెట్గా ట్రై చేస్తాము.
గుడ్ గుడ్. ఓకే, మరి నాకు ఎక్సర్సైజ్కి టైం అయింది. మళ్ళీ నెక్స్ట్ టైం కలుద్దాం. బాయ్ పిల్లలు, బాగా చదువుకోండి. అలానే ఆటలు కూడా బాగా ఆడండి. ఊరికే ఫోన్స్ పట్టుకొని కూర్చోకండి. సరేనా? Take care.
సరే uncle, bye. Thank you, thank you uncle, bye.
చూశారు కదా మా పిల్లలు మంచి నేలలో నాటబడిన విత్తనం గురించిన ఉపమానాన్ని ఎంత శ్రద్ధగా విన్నారో. మీరు కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన ఉపమానాలలో మీకు బాగా నచ్చిన ఉపమానం ఏదో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.